హాయ్ అందరికీ నమస్తే అండి. నా పేరు Shyamala. Welcome back to my channel. ఈరోజు వీడియోలో కళ్ళ సమస్యలు నివారించి కంటి చూపుకి ఎంతో ఉపయోగపడే పొన్నగంటి ఆకులో బంగాళదుంప వేసి ఇలా ఫ్రై చేశారంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా వారానికి ఒక్కసారైనా చేసుకుని తినడం వల్ల కంటి చూపు బాగా మెరుగుపడుతుంది అనమాట. కంటి చూపుకే కాదు, జుట్టు సమస్యలను కూడా నివారిస్తుందండి. జుట్టు ఎదుగుదలకి బాగా ఉపయోగపడుతుంది. వారానికి ఒక్కసారైనా ఇది తినాలంటారు. ముందుగా ఈ ఆకుని తెచ్చుకొని కట్ చేసుకున్న తర్వాత ఒకసారి రెండుసార్లు శుభ్రంగా కడిగేసుకొని ఉప్పు నీళ్ళల్లో 5 నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. అప్పుడు ఏదైనా పురుగు ఉంటే పోతుంది. ఇప్పుడు బంగాళదుంపల్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. బంగాళదుంప కొన్ని ఉల్లిపాయ ముక్కలు, కొన్ని పొట్టు తీసిన వెల్లుల్లిపాయ రబ్బల్ని తీసుకోవాలి. అలాగే బంగాళదుంపలు అయితే బాగా చిన్నవిగా కట్ చేసుకోవాలి. సన్నంగా కట్ చేసుకుంటే తొందరగా ఉడుకుతుందనమాట. స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని 3 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక స్పూన్ పచ్చిశనగపప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ మినప్పప్పు వేసుకోవాలి. ఒక స్పూన్ ఆవాలు వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని వేయించుకోండి. ఇవి కాస్త వేగిన తర్వాత పొట్టు తీసుకున్న వెల్లుల్లిపాయ రెబ్బల్ని వేసుకోవాలి. వెల్లుల్లిపాయ రెబ్బలు కొంచెం ఎక్కువ వేసుకుంటే బాగుంటుందండి. ఈ ఫ్రై కదా, ఇందులోకి చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోనే సన్నంగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని వేయించుకోండి. ఈ ఉల్లిపాయలు వెల్లుల్లిపాయలు కొంచెం బాగా వేగిన తర్వాత ఇందులో కొంచెం కరివేపాకు, ఎండుమిర్చి ఇవన్నీ కూడా వేసుకోవాలి. ఇవన్నీ కూడా వేగిన తర్వాత ఇందులో ముందుగా మనం సన్నంగా కట్ చేసుకున్న బంగాళదుంప ముక్కలు ఉన్నాయి కదా, అవన్నీ కూడా వేసేసుకోవాలి. నేను ఇక్కడ మూడు కట్టలు పొనగంటి ఆకుకి నేను 3 బంగాళదుంపల్ని ముక్కలుగా కట్ చేసుకొని తీసుకున్నాను అనమాట. అంటే మనం పొనగంటి ఆకు ఎంత తీసుకుంటామో అంతే బంగాళదుంప తీసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. కర్రీ కూడా బాగుంటుందన్నమాట. అన్నంలో కలుపుకొని తినేయచ్చు. ఇప్పుడు మూత పెట్టి మగ్గించుకున్న తర్వాత బంగాళదుంప బాగా మగ్గిన తర్వాత ముందుగా కడుక్కున్న పొనగంటాకు కూడా అంతా వేసేసుకోవాలి. పొనగంటాకు వేసిన తర్వాత అసలు మూత పెట్టకూడదండి. ఇందులో కంటికి కనబడని బ్యాక్టీరియా ఉంటే ఈ ఆవిరికి పోతుందనమాట. పొనగంటాకు బాగా మగ్గిన తర్వాత ఇందులో ఉప్పు వేసుకోవాలి. రుచికి సరిపడినంత ఉప్పు, కారం, చిటికెడంత పసుపు వేసుకొని అంతా కూడా ఒకసారి బాగా కలిపేసుకోవాలి.
ఈ పొనగంటాకు తినడం వల్ల చాలా మంచిదండి. పిల్లల్లో కంటి సమస్యలు వచ్చి చదువుకునే టైంలోనే కళ్ళద్దాలు అనేవి వచ్చేస్తున్నాయి ఇప్పుడు. అలాంటప్పుడు వారానికి ఒకసారి 2 సార్లు ఇలా చేసి పెట్టామంటే వాళ్ళకి కంటి సమస్య అనేది తగ్గిపోతుందనమాట. వాళ్ళకే కాదు పెద్దవాళ్ళకైనా ఎవరికైనా సరే కంటి సమస్యల్ని బాగా నివారిస్తుంది ఇది. ఇది కూర ఉడకడానికి ఎలాంటి వాటర్ కూడా వేయాల్సిన అవసరం లేదండి. ఆకులో ఉండే నీళ్ళతోనే మొత్తం అంతా ఉడికిపోతుంది అనమాట. అందుకే మనం బంగాళదుంపల్ని చిన్నగా కట్ చేసుకొని ముందుగానే మగ్గించుకొని ఉడికించుకోవాలి. అప్పుడు తొందరగా ఉడికిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చుంటే తప్పకుండా లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.